జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని పలు గ్రామాల్లో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు జిల్లా additional collector Ashok, M P D O Venkateswararao, Bhupalpally market chairman Kishtaiah, N S R Sampathrao, మండల పార్టీ అధ్యక్షులు ఇప్పకాయల నరసయ్య, పున్నం రవి బాబురావు, మండల మహిళా అధ్యక్షురాలు బూర్గుల ప్రమోద్, డాక్టర్ వేణు, సురేందర్ రెడ్డి, కొలపాక సాంబయ్య, మేకల భిక్షపతి, ముడతపల్లి శంకరయ్య, బీసీసీఎల్ అధ్యక్షులు వీరబ్రహ్మం, వావిలాల రమేష్, ఎర్రబెల్లి రవీందర్రావు, వీరేందర్, పట్టెం శంకర్, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను దించుకోనని కిలో కట్ చేసుకుంటే రెండు కిలోలు కట్ చేసుకుంటే దించుకుంటా అని ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే ఆ మిల్లు మీద సీజ్ చేసి కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోబోతుంది, తీసుకుంటుంది. ఈ విషయాలన్నీ కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని డిఎం సివిల్ సప్లై గారు ఇక్కడ ఉన్నారు, వారు పూర్తి బాధ్యత వహించాలి. అదేవిధంగా అధికారులు కూడా దీన్ని ఎప్పటికప్పుడు తహసీల్దార్ కానీ, డిఎం సివిల్ సప్లై కానీ, మార్కెట్ సెక్రటరీ కానీ, జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ అందరు కూడా, డీసీఓలు కానీ, డిఆర్డిఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ కానీ, అదేవిధంగా సంస్థలు నడిపేటువంటి యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి, రైతాంగం గమనించి, రైతుల ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వం, రైతులకు అండగా మేలు చేసే కొరకే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.